ఫ్రెండ్ అనే కదా చెప్పినా ఇంకో, అది నీ మీద కాదు. అరే ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు నువ్వు?
Close friend, best friend.
దీనికి ఎందుకు ఏడుస్తున్నావా
సెలవనుకో మరి ఏడవకే.
నువ్వు?
ఏం అవసరం లేదు.
ఇంకో సరే, సారీ సారీ
ఏం
అదే సారీ చెప్తున్నాడు కదా,
సారీ సారీ,
నువ్వు ఆమెను విలువ అని చెప్పినా,
వదిలే.
నేను కంటెంట్కి చేసిన
ఆమెను విలువ నువ్వు ఫస్ట్.
లేనిపోని కలలెందుకని మీ
వద్దు, ఏం వద్దు, ఆమెను విలువ నువ్వు ఫస్ట్.
ఐస్ క్రీమ్. అరే
ఆమెను విలుస్తావా? విలువ ఫస్ట్, ఆమెను విలువ. ఇప్పుడు
నువ్వు లేవు, నువ్వు లేవు, సరే వీళ్ళు
సైకో అనుకో నన్ను, పాగలనుకో నన్ను, తిప్పలని పడుతున్నాని ప్రేమ కోసం.
కట్టేసి పని అయిపోతుంది.
కట్ట.
ఎందుకు కట్టావు? ఏం లేనప్పుడు కట్టు మళ్ళా.
ఎందుకు కట్టాలి? ఎందుకు కడతా? కట్టాను. మేము ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ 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 అని నన్ను రాఖీ కట్టుకుంటారా?
ఎవరివే నువ్వు? ఎందుకు కట్టావు? ఎందుకు కట్టావు?
కట్టాను.
కొట్టుడు ఎట్టుడు చేయొద్దు పాపం.
నీకెందుకురా?
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఏమంటే పిలిపిసి కొట్టిస్తాను.
నువ్వు ఎందుకు
నువ్వు ఎందుకు
ఇదేనా నీ
కొడుతున్నావు?
కొడుతున్నావు?
పద్ధతి?
అరే ఇంకో ఇట్రా
నేను కట్టా రాఖీ,
ఎందుకు కొడుతున్నావు?
ఇట్రా నువ్వు ఇట్రా.
కట్టా కట్టా.
ఎవ్వరు రాదు.
ఓవర్ రావద్దంట, ఓవర్ రాదు సరేనా?
Here we go. Money talk. Start చేసావా? ఇగో వీడియో పెట్టు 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 అని చెప్పి అప్పటి నుంచి వచ్చి ఏడుస్తూనే ఉండు. ఎందుకు ఏడుస్తున్నావు? ఇక్కడ జూమ్ చేయి. ఇదిగో.
ఆ రోజు ఆ వీడియో చేసి ఆ పిల్లని పెట్టుకొని ఎవరు లేరని చెప్పారు, వాళ్ళు కట్టపోవాలి నన్ను తీసుకొస్తే.
అరే అది ప్రాంక్ చేసాం, అది వాళ్ళ ఫ్రెండ్ అంతా ప్రాంక్ చేసాం. ఫస్ట్ వీడియో అంతా చూసావు కదా నువ్వు, మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు వచ్చి?
నాకు చెప్పలేను, నా కొత్త ఫ్రెండ్.
ఒరే ప్రతిదీ చెప్పాలా? అమ్మాయితో మాట్లాడింది, ఈ అమ్మాయితో మాట్లాడింది, మీరు ఫ్రెండ్స్ లవర్స్ లేకపోతే ఇంకేమైనా రిలేషన్ ఉందా?
అవునన్నా చెప్పాలన్నా.
ఎందుకు తీసుకొచ్చా నన్ను?
వీడియో అయిపోయిన తర్వాత కాల్ చేయాలా? ఆయన బాధ్యత ఏందన్నా?
అదంతా వద్దు, బాధ్యత కాదు ఇప్పుడు ఇదంతా కాదు.
కాల్ కూడా చేయాలి, నాకు ఏం చెప్పలే.
ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి అడగచ్చు కదా మరి, ఆ అమ్మాయి ఎవరో నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటున్నా.
నేను మాట్లాడా.
హర్షకు ఫోన్ చేసి నేను పిలిపిస్తా, నువ్వే మాట్లాడిపించుకో.
పిలిచి
ఎందుకు ఎట్లా ఏడుస్తారు వీళ్ళు?
మరేం చెయ్యనే నీతో ఎలా వేగనే.
ఆగు, నేను ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా. స్టార్ట్ చేసిన తర్వాత పెట్టచ్చు, వాడు వచ్చినాక పెట్టచ్చు. పెట్టు, స్టార్ట్ స్టార్ట్.
ఏందన్నా ఇది
ఏందని నన్ను అడుగుతావు? ఆ అమ్మాయి ఫ్రెండ్ అంటే ఆ అమ్మాయి ఎవరో చెప్పు. ఆమె ఏడుస్తుందా చూస్తుందా?
మేడం? ఇది చూడు ఒకసారి, ఆమె నా ఫ్రెండ్. అరే నా ఫ్రెండ్ అంటే
అదే ఏడుస్తుంది అప్పటి నుంచి.
రూపంలో ఎంతో ముద్దమ్మో,
చూడు ఇంకో, ఇది చూడు ఇంకో, ఒక్క నిమిషం ఇటు చూడు. నేనేం చెప్పిన వీడియోలో చెప్పి, అరే ఫ్రెండ్ అనే కదా చెప్పినా ఇంకో, అది నీ మీద కాదు.
ఏం చెప్పిండు? ఫ్రెండ్ అని చెప్పిండా లేదా?
అరే ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు నువ్వు?
Close friend, best friend.
దీనికి ఎందుకు ఏడుస్తున్నావా?
అరే
సెలవనుకో మరి ఏడవకే మనసా.
ఏం చెప్పినా వీడియోలో? ఏం చెప్పినా?
మాట్లాడకు నాతో.
ఒక్క నిమిషం ఇటు తిరిగింగో, నేనేం చెప్పిన వీడియోలో? ఫ్రెండ్ అని చెప్పిన, ఆ ప్రాంక్ చేస్తున్నామని కూడా చెప్పిన.
చెప్పినా విన్నది కదా వీడియోలో,
చెప్పలే? నువ్వు చూసినావుగా వీడియో చూసినా?
ఆమెకి ఏ లేదా అమ్మాయి ఎవరంట.
మీరు అంతా చెప్పాలి. సందులో ఏం చేసిర్రు? ఆ సందులో ఏం చేసిర్రు అంతసేపు?
ఏం చేస్తాం ఫ్రెండ్తోని?
ఇట్లా
నేనేమైపోవాలి, నిన్నేమనుకోవాలి,
వీడియో కోసం అక్కడ నుంచుంది అంతే.
వీడియో కోసం నించున్న ప్రాంక్ చేద్దామని. ఆమె నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ కూడా కాదు. ఇంకో నువ్వు దీనికి ఏడవద్దు, చిన్న చిన్న దానికి ఏడవద్దు చెప్తున్నా, అర్థమైందా?
దాని తర్వాత నాకు ఫోన్ చేసినావా మళ్ళా?
ఏంది అరే 2 రోజులు జర కొట్లాడదామని అట్లా జర ఫన్ చేద్దామని.
చేసినావా? ఫోన్ చేసినావా నాకు? ఎందుకు కొట్లాడి నన్ను ఏడిపిస్తే ఇష్టమా నీకు?
ఇంకో ఇప్పుడు నేను నువ్వు ఏడిపిస్తే ఇస్తామని చెప్పినా, నేను నీ ఇస్తామని చెప్పినా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? దీనికి ఏడవాలా? ఇటు తిరుగు నువ్వు ఫస్ట్. చిన్న చిన్న దానికి చిన్న పిల్లవా నువ్వేమన్నా?
అతను మాట్లాడకు,
తప్పంతా నాదే, శిక్షంతా నాకే, తప్పించుకోలే.
ఏం అవసరం లేదు, ఫస్ట్ దూరం పోను. ఏమవుతుంది అది ఫస్ట్ దాన్ని వీడికి నాకు ప్రూఫ్ కావాలి హర్ష.
అరే వీళ్ళు అరే అన్న మనం అంత
అరే ఫ్రెండ్ అని చెప్పి,
ఫస్ట్ ఏం అవసరం లేదు అన్న, పిలువు పిలువు ఆమె చెప్తున్నా.
క్లియర్గా చెప్పినాం కదా. ఇప్పుడు నువ్వు దీనికి ఎందుకు ఏడవడం ఎందుకు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? కళ్ళు ఎర్రగా అయిపోయినాయి.
అరే ఇక్కడ ఉండదు, ఆమె చాలా దూరంలో ఉంటుంది అనుకుంటా.
ఇంకో నువ్వు నీ కళ్ళు ఎర్ర అయితే మంచిగా ఉండేవి, నువ్వు ఎప్పుడు మంచిగా నవ్వుకుంటూ.
నువ్వు ఫస్ట్ దూరం జరుగు. ఆమెను పిలువు, ఆమెను పిలువు ఫస్ట్.
అరే ఏం అన్న ఏందన్నా? అరే ఆమె
అరే ఇప్పుడే
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం అవసరం లేదు, ఏం
ఇంకో సరే సారీ సారీ సారీ
అరే సారీ చెప్తున్నాడు కదా
నువ్వు ఆమెను పిలువు అని
సారీ.
వదిలే.
చెప్పిన, ఆమెను పిలువు నువ్వు ఫస్ట్.
నేను కంటెంట్కే చేసిన,
లేనిపోని కలలెందుకని మేలుకుంటే అవి
కంటెంట్ కోసం నేను భరిస్తలేనా? అన్ని భరిస్తున్నా లేదా? రేపటి రోజు ఆమె నా ఫ్రెండ్, ఆయన కోసం ఆమె మీద కొంచెం ఏమైనా చేద్దాం ప్రాంక్స్, అట్లానే యూజ్ అవుతుంది అంతే. ఆమెకి నాకు ఏం లేదు చెప్తున్నా కదా.
లేదని చెప్తున్నాడు కదా వదిలేరా.
అదే కదా, మళ్ళీ ఆమెను పిలువు, నువ్వు పిలువు, ఏం లేదు కదా పిలువు.
అరే ఏడుందో ఆమె, ఏడుందో ఏందో.
అరే ఎక్కడ ఉంటుంది ఇప్పుడు వస్తుందా?
చేయి ఫోన్ చేయి, నీ ఫ్రెండ్ కదా వస్తుందేమో, చేయి ఫోన్ చేయి, ఫోన్ చేసి ఇటు రమ్మని చెప్పు, ఏం చెప్పదు.
అరే ఏం మాట్లాడుతుందన్న ఈమె?
అవి కలవని పిలవకు కలవమని.
మది మీటుతున్న
ఏడవకు ఏడవకు, నువ్వు ఏడవకు, ఇంకో ఏడవద్దు.
కావాలి
నేను రేపు తీసుకొస్తా అన్నగా, నేను రేపు తీసుకొస్తా, పక్కా తీసుకొస్తా, నేను తీసుకొస్తా అన్నా.
రేపు తీసుకొచ్చి రేపు మాట్లాడచ్చు, రేపు
ఇంకో నువ్వే సాక్ష్యము, నేను రేపు తీసుకొస్తా.
మాట్లాడచ్చు, రేపు మాట్లాడచ్చు.
ఏం వద్దన్న ఈరోజే ఇప్పుడే పిలుస్తావా చచ్చిపోవాలా?
అరే ఇంత ఇంత కూడా ఇంకో
నీకు ఇగో
ఏడవకు అన్న.
పిలువు.
నాకు తెలిసి వీడికి ఆ 100 రూపాయలు ఆర్టిస్ట్ కూడా బెటర్.
ఆడు కూడా ఇంతే, ఇంకో ఆయన దగ్గరికే నేర్చుకుంటున్నట్టుంది అన్ని.
సైకో లెక్కలు చేస్తారు మీరు.
అలా
నార్మల్గా ఉంటే ఏమైతే ఇప్పుడు కదా సారీ చెప్పింది అయిపోయింది, ప్రాంక్ అని చెప్పింది, వీడియో అని చెప్పింది కదా, ఇంకెందుకు మళ్ళీ మళ్ళీ
చెప్పినా కదా. అరే వీడియోలోనే చూపించినాం కదా నా ఫ్రెండ్ ఈమె అని, నా ఫ్రెండ్ ఈమె అని చూపించినా కదా. అరే మళ్ళీ
ఉట్టిగానే చేస్తారు.
నీ వల్ల నన్ను తిడుతుండ అన్న కూడా.
అరే ఏడవద్దు అన్న, ఏడవద్దు అన్న, నా గురించి ఏడవద్దు. నేనేమన్నా చచ్చిపోయినా? ఏడవని కాదు కదా, ఏడవద్దు ఏడవద్దు అన్న నేను, ఏడవకు. ఇప్పుడు నీకేం కావాలన్నా ఏదో ఒకటి చేయనా,
కాదు ఇప్పుడు ఆగా అదంతా కాదు. ఇప్పుడు వేరే అమ్మాయితో మాట్లాడితే ఇప్పుడు ఏమైంది? ఫ్రెండే కదా,
నాకు నొప్పి అన్న, మాట్లాడదు, ఎవరితో మాట్లాడదు.
తట్టుకోలేను నువ్వు ఇంకొకరితో ఉన్నా, నచ్చదోరా నీ నోట వేరే.
తిరుగుతా చాలా.
అబ్బాయిలతోనే మాట్లాడచ్చలేదా చెప్పు.
చూడు అబ్బాయిలతో మాట్లాడాలా లేకపోతే అబ్బాయిలతో కూడా మాట్లాడదా? సరే అరే ఎందుకు ఏడుచుడు ఎందుకు, నేను చెప్తున్నా కదా, ఇంకో చెప్తున్నా కదా, దా మనం పోదాం, దా దా నువ్వు బయటికి
సరే నడు తీసుకెళ్ళు, తీసుకెళ్ళిపో,
ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు, ఆమెను పిలువు నువ్వు ఫస్ట్.
పోదాం, ఐస్ క్రీమ్ తినిపిస్తావా నీకు ఐస్ క్రీమ్? అరే
ఆమెను పిలుస్తావా? పిలువు ఫస్ట్, ఆమెను పిలువు ఇప్పుడు.
నువ్వు లేవు, నువ్వు లేవు, సరే
సైకో అనుకో నన్ను, పాగలనుకో నన్ను, తిప్పలని పడుతున్నా నీ ప్రేమ కోసం.
లేవు అన్న, నువ్వు ఏడవకు ఏడవకు, నేను ఇంకో నువ్వు ఏడవకు, నేను తీసుకొస్తా
పిలువు ఫస్ట్ నువ్వు.
తీసుకు ఫోన్ చేయి ఒకసారి, ఫోన్ చేస్తా తెలుసుగా, మేము వింటలేదు కదా అసలు.
తీసుకొని. అరే ఆమె ఏడిందో
మరి
ఇప్పుడు ఫోన్ చేయి.
అరే అది ఏం లేదంటే అర్థమైతలేదు.
ఇగో ఇట్లా లెక్కలు ఇట్లా చేయకూడదు. ఇప్పుడు నీకు మంచి, ఇప్పుడు నీకు ఒక ఇష్టమైన పర్సన్ని ఎట్లా చూసుకోవాలి? ఇట్లా సతాయిస్తారా? లేకపోతే ఆయన పిలమంటావా? లేకపోతే సైకో గారిని
ఏమొద్దు,
ఆ యాటని పిలనా?
అరే కరెక్ట్.
వాడే కరెక్ట్. ఆ యాటని పిలమంటే పిలుస్తా.
సరే ఓని పిలుస్తున్నా కదా, ఒక్క 10 minutes please.
మంచి
ఒక ఇక్కడ మనం మొన్న వీడియో చేసినాం ఆడికి వస్తావా ప్లీజ్? నేను బండి పంపిస్తా, ఒక 10 minutes వచ్చి వెళ్ళిపో, వచ్చి వెళ్ళిపో.
ఏమైంది? ఎక్కడ ఉన్నారు?
ఈడ మామూలుగా ఒక చిన్న క్లారిఫికేషన్ కోసము పిలుస్తున్నాను.
ఏమైంది?
10 నిమిషాలు ఆమెకి వాళ్ళ ఫ్యామిలీతోనే ఎడుకో పోతుంది, 6 గంటలకు పోవాలంట. నువ్వేమో ఇంటలేవు, నువ్వు నా ప్రాణం మీద ఇక్కడ గొంతు మీద కత్తి పెట్టి కూర్చున్నావు. చూడక అట్లా వస్తుంది కదా, ఇంకేంది?
మళ్ళీ తిట్టి చూడకంట.
అరే తిట్టే అంటదేమన్నా, మనం అంత క్లియర్గా చేసినాము మేము ఆ కట్టప్ప మీద జర నీకు కూడా ఎంత ప్రేమ ఉంది చూద్దామని చేసినాం అంతే, అంతకు మించి ఏం లేదు.
చేసినావు. అమ్మాయి వీడియో మొత్తం ఉందా? జస్ట్ లేదు తీసేసాను.
నేను నాకు అనిపించింది నీకెంత ప్రేమ ఉందో. ఫోన్ చేస్తే ఏమవుతుంది నీకు?
ఏంది ఫోన్ చేస్తే అన్నా? ఇప్పుడు ఫోన్ చేస్తే
ఫోన్ చేయాలి కదా వీడియో తర్వాత.
ఎవరు తెలిసి చెప్పమంటావా?
తెలిసిపోదా అన్న? ఫోన్ చేస్తే తెలిసిపోదా అని ఒకసారి మనకి ఫోన్ చేసి ఆమె దగ్గర పంపిస్తాను.
అరే ఇట్లా చేసినావు నువ్వు. వాడికి కూడా ఫోన్ చేయలేకపోతే
అదే మనం చేయాలా పిల్లలా?
వద్దు,
అయినా నా దగ్గర ఎందుకు ఉంటుంది ఆ నంబర్?
ఆ నెంబర్ నీ దగ్గర తీసుకో, తీసుకుని బిల్లు వాడే సెట్ నీకు.
రమేష్ ఏడా
Come on, baby, come on, baby, let's get dirty.
ఇప్పుడు? సరే సరే.
ఇప్పుడు
ఇప్పుడు దీనికి వీడియో ఎందుకు? దీనికి వీడియో ఎందుకు?
వీడియో పెట్టు పెట్టని చంపింది. అడుగు,
ఎందుకు దీనికి వీడియో? నేను చెప్తున్నా కదా, ఇంకోసారి ఒక రీల్లో చెప్తా, ఇంకో ఇక్కడే ఇంకో ఇట్లా పట్టుకొని చెప్తా చాలా.
నాకు కావాలా నువ్వు ప్రాంక్ చేసినప్పుడు.
ఇంకేమని చెప్పాలా? ఇట్లా ఇట్లా పట్టుకొని చెప్పాలా?
నవ్వుతుంది ఇటు సైడ్ తిరిగి మళ్ళీ అటు సైడ్ చూసి కోపం
వద్దు.
నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు చెప్పు, ఎందుకు
పడుతుంది.
చెయ్యాలా వద్దా? Love చెయ్యాలా వద్దా?
ఈ అమ్మాయిలు అసలు అర్థం కాదు తెలుసా.
చెప్పు? కనిపించుకోవాలా నా? ఇవి ఇట్లా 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 మంచిగా వస్తాయి.
ఆడవారి మాటలకి అర్థాలు వేర్లు అంటారు. ఎందుకంటే నాకు
పోనా నా తీసుకొద్దాం. అరే ఆమెకు నాకు ఏం లేదంటే,
ఎలా అంటే ఇప్పుడే రా అంటది, అప్పుడే పొమ్మంటది.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
ఆమెకు నాకు ఏం అంటే ఏం లేదంటే ఎందుకు నమ్మా?
మళ్ళీ ఏం లేనప్పుడు ఎందుకు పోయినావు సందులోకి?
అరే అడుగు షూట్ అది
అరే అది చోటు వీడియో ఉంది కదా, ఏం చేశారు అందులో?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
సందులోకి ఎందుకు పోయినా అంటే సందులోకి పోతే తప్పేనా?
అవును తప్పే మళ్ళా.
నీతో నువ్వు అలా సందులోకి ఏమన్నా తప్పు అవుతుందా?
అవును
అరే ఏం మాట్లాడుతుందనా అన్ని అన్నా? ఇంకో ఆమె వస్తుంది, ఆమెను ఒక మాట అనొద్దన్న పాపం ఆ పిల్ల
ఆమెకి అంటే ఆమె అదిగో
ఎందుకు నువ్వు మాట్లాడు.
నేను మాట్లాడుకుంటాను, మధ్యలో రావద్దు.
నేనేమంటాను తెలుసా, ఆ పిల్ల నాకు అది చెప్తున్నా నేను.
ఇప్పుడు నువ్వేం తిట్టకు, ఆమె వచ్చినాక మంచిగా మాట్లాడు.
నువ్వు ఇంకో నేనేమంటాను తెలుసా, ఆమె వస్తుంది, నేను పిలుస్తూ వచ్చింది నా కోసం కంటెంట్ చేయనీకి వచ్చింది
నువ్వు వచ్చిన వెంటనే ఆమెకి
మీరు నాకేం చెప్పకండి, నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను.
అంతే. నేను ఆమె ఇంకో ఇట్లా ముట్టుకొని కూడా ముట్టుకోలేదు, నిజం చెప్తున్నాను.
అవు ముట్టుకోలే.
అవును మరి నువ్వు చూసినావా? ఇవే ఇంకో మండే మాటలు మాట్లాడొద్దన్నా, చూసిందా?
నువ్వు చూడకుండా ఎందుకు అట్లా అబద్ధాలు మాట్లాడద్దు. ఒక అబ్బాయి ఏం చేయకపోయినా చేసావు నువ్వు చేసావు చేసావు అని డౌట్ పడుతాడు చాలా. అది చేయకపోయినా చేసావు చేసావు అంటే చాలా కోపం వస్తుంది, కోపంలోనే కొట్టాలనిపిస్తుంది.
చంపేసి నరికేసి కూర్చేసి అట్లా వస్తుంది.
అన్నీ ఉన్నాయి మంచిగా మెల్లగా తీయు.
నీ నీ మీద ఉన్నాయని చెప్పిందా?
ఎప్పుడన్నా ఇట్లా చూసినావా అన్నయ్యనని? ఇప్పుడు ఆమె ఎవరి కోసమో చూడు ఎంత ప్రేమ చూపిస్తుంది. ఇట్లా వస్తాడా నా దగ్గరికి?
అరే ముందు కూడా ఎలాగ ఉన్నాడు అప్పుడప్పుడు,
మరి నాకు ఇష్టం, నిజంగానే ఇష్టంగా అన్నా.
ఏముండడు.
ఏముండడా?
ఇదే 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 రోడ్డు అన్న. ఈయనే నన్ను స్టార్టింగ్ నేను ఇదే ఆ వీడియో నువ్వు కావాలంటే అది పెట్టు ఒక క్లిప్పు.
రాధే వీరుడివైనా పసివాడిగా నేను చూస్తున్నా.
నీకు ఇష్టం వాళ్ళు?
ఇష్టం. నువ్వు ఎట్లా వాళ్ళెట్లనే.
ఆ రోజు చూడు ఇద్దరు రీల్ చేస్తే ఎట్లా వచ్చిండు,
నాకు ఇష్టం ఇష్టం అని ఎంట పడినా చేసిన అదే ఇష్టం కూడా చూపిస్తున్నాను. నాకేందంటే నేను కూడా అప్పుడు పడ్డా బాధ. ఆ ఎంట పడ్డప్పుడు మనల్ని ఏడబెట్టాలో ఆడ పెట్టింది.
అర్థం చేసుకోవాలి. అంతేగాని ఎలా పడితే అలా మాట్లాడద్దు.
నీకు ఆ బాధ తెలియాలనే, అంతకు మించి నేను నేర్పియాలని కాదు, ఏం కాదు.
నా ప్రేమ నీకేం తెలుసు చెప్పలేదే ఎప్పుడు, కానీ నీ పేరే పలికేనా.
అన్న ఎంత చేసింది అన్న టార్చర్? ప్రేమ చూపించింది అన్న నా మీద కొంచెం అన్న. మరి ఇప్పుడు నేను చూపించకు తర్వాత వచ్చి చూపిస్తే అంటే ఎన్ని రోజులకు వచ్చాడేంది?
తర్వాత వచ్చి చూపిస్తున్నా లేదా? నువ్వు ఎన్ని రోజులకు వచ్చినావు?
నేను అన్న ఈమె అప్పుడు బయటికి పోయినా అంటే కాలేజ్ పోతున్నా అని కూడా నేను ఫోన్లు చేస్తూనే మాట్లాడుతుండే.
ఇప్పుడు కాదు, ఇప్పుడు వేరే అమ్మాయి వీడియో చేస్తే ఏమవుతుంది నీకు?
చేయొద్దు.
ఇప్పుడు రేపు ఇంకో షూట్ ఉంది నాకు, ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా పట్టుకొని హగ్గులు విగ్గులు ఉన్నాయి. ఏందన్నా నేను బతకలేనా ఇట్లుంటే? ఇటు తిరుగు, ఇటు తిరిగి మాట్లాడు. అరే
నువ్వు నాతో మాట్లాడకు పో, ఏం చేసుకుంటావు చేసుకో.
అరే మరి నాకు ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు నాతోని?
ఎవరు చేస్తారంటే ఏంది నీకు? నేను లేనా?
అరే
ఎవరు
నా ప్రేమ నీకేం తెలుసు చెప్పలేదే ఎప్పుడు, కానీ నీ పేరే పలికే.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు అట్లా చేస్తున్నావు హర్ష నువ్వు?
నేను ఏం అరే అన్న ఎందుకన్నా ఊకేడుస్తుంది? ఇంకో నేనేమంటున్నా, నీతోనేగా చేస్తున్నాను అవన్నీ కంటెంట్ అన్న. మనం ఇంట్రోలోనే చెప్తున్నాం కదా అన్న, ఇంట్రోలో చెప్తున్నామా లేదా?
అదంతా నాకు అనవసరం అని ఫస్ట్
ఆమె వస్తుంది ఇప్పుడు, ఆమె వచ్చి నా తప్పు లేదంటే ఏం చేస్తావు చెప్పు. నువ్వు నా మీద ఇన్ని నిందలు వేసినావు, ఇన్ని అభాండాలు వేసినావు నా మీద నువ్వు. వచ్చి ఇట్రా ఇట్రా, ఆ పాప ఆమె ఏడుకో పోయే పిల్లని పిలిచి ఇట్రా నువ్వు ఇట్రా, ఒక 5 నిమిషాలు,
ఆపను,
నువ్వే మాట్లాడు కాక మాట్లాడుకుంటుందట. మాట్లాడుకున్నా ఇక్కడ రా అమ్మ, ఇక్కడ మాట్లాడు, నువ్వే మాట్లాడుకు, ఏం మాట్లాడుకు, మాట్లాడు.
ఒక 5 నిమిషాలు మాట్లాడుతుంది అంటే పిల్ల. మాట్లాడు మాట్లాడు, నేనేమన్నా ఏడికోవాలా?
అడిగిపోను అడిగిపో.
అరే
ఈయన నీకేమవుతాడు? నిజంగా చెప్పు, నిజంగా చెప్పు.
ఏం లేదు, మేమిద్దరం ఫ్రెండ్స్. ఆ రోజు జస్ట్ నీకోసం పిలుస్తే వచ్చిన వీడియో తీయడానికి అంతే.
ఏం కాదు.
నేను నీ మీద ప్రాంక్ చేయడానికి అనుకుని వచ్చిన.
నువ్వు ఏం అడగాలనుకున్నావు అది అడుగు, ఎందుకు సోదంతానే అడుగు, ఏం అడగాలనుకున్నావు అడుగు.
ఎందుకు చేసినావు అనేతో నా వీడియో
ఏమెందుకు
చెయ్యకు ప్లీజ్. అట్లా అవన్నీ ఏమొద్దు.
ప్రాంక్ అది?
నా మీదనే చేసారు కదా, ఇప్పటి నుంచి రాకు నువ్వు అసలు మాట్లాడక నీతోని.
ఎందుకు ఫ్రెండ్స్ అన్నాక మాట్లాడకుండా ఉంటాం?
లైట్ తీసుకో, మాట్లాడకు నువ్వు. ఎవ్వరు మాట్లాడదు అనుకున్నా తప్ప మాట్లాడక, దూరం ఉండండి మీరు కొంచెం.
ఫ్రెండ్స్ అన్నాక ఎట్లా మాట్లాడకుండా?
చెల్లైపో, ఫ్రెండ్లా ఉండాలన్నా చెల్లైపో. రాఖీ కట్టేసి.
ఆహా కట్ట.
ఎందుకు? ఏమో ఉంది కదా, ఏమో ఉంది కదా, అట్లయితే ఏమో ఉంది కదా.
ఏమో ఎందుకుంటది? ఏమో ఫ్రెండ్స్ అయినా ఫ్రెండ్స్ మధ్యలో ఎవరైనా రాఖీ కట్టించుకుంటారా?
రాఖీ కట్టేసాను, పని అయిపోతుంది.
కట్ట.
ఎందుకు కట్టావు? ఏం లేనప్పుడు కట్టు మళ్ళా.
ఎందుకు కట్టాలి? ఎందుకు కడతా? కట్టాను. మేము ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ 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 ఎవరన్నా రాఖీ కట్టుకుంటారా?
ఎవరివే నువ్వు? ఎందుకు కట్టావు? ఎందుకు
కట్టాను.
ఏ
కట్టావు?
కొట్టుడు ఇట్టుడు చేయొద్దు పాపం.
నీకెందుకురా?
ఎందుకేంది, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఏం అసలు పిలిపించి ఇలా కొట్టిస్తావా నువ్వు?
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
ఇదేనా నీ పద్ధతి?
అరే ఇంకో ఇట్రా
నేను కట్టా రాఖీ,
ఎందుకు కొడుతున్నావు?
ఇట్రా నువ్వు ఇట్రా.
కట్టా కట్టా.
కొట్టడం ఎందుకు? అందరినీ కొట్టద్దు, ఇది కరెక్ట్ కాదు ఇది. ఇంకో నాకు
మళ్ళీ ఏంది
ఎవరు కొడుతున్నా? చేతులు
ఫ్రెండ్స్ ఉంటారు,
కరెక్ట్?
వేసుకుంటా పోతావా నువ్వు
ఫ్రెండ్స్.
అందరితో ఫ్రెండ్షిప్ వేసుకొని సందులో పోవడం కరెక్టా?
అట్లనే?
అరే నేను ఏం చేసినా అన్న, ఇంకో పాప మా పిల్ల వీడియో కోసం వచ్చింది, ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్కనే చూడాలా.
నేను ప్రాంక్ అని చెప్తే అర్థమైతలేదా నీకు?
ఇప్పుడు నీకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, నేను అందరితో ఇట్లా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కొట్టా కదా తీసుకో.
నేను ఎవరినో ఇట్లా తీసుకొస్తానా ఫస్ట్?
అరే వీడియో కోసం తెస్తే ఏందన్నా, అరే కొట్టుడేందన్నా ఇది?
అట్లా కొట్టడం తప్ప
అరే ఎందుకు కొట్టినావు నువ్వు? నువ్వు అది చెప్పు, ఎందుకు కొట్టినావు?
చూడు ఇప్పుడు ఆమె కోసం నన్ను తిడుతుండు.
నేను నిన్ను తిడతలేను, కొట్టడం తప్పు అని అన్నా అంతే నేను చెప్తున్నా.
మరి కొట్టడం తప్పు. నువ్వు ముందు ఎట్లా ఉన్నావు నీతోటి
సరే జరుగు. ఇంగో ఇంగో నీకు నేను ఓపెన్గా చెప్తున్నా, నాకు ఏమైనా ఇంపార్టెంట్, నీకేం ప్రాబ్లం ఉందా? చాలా.
ఫ్రెండ్స్ కదా మేము, దాంట్లో ఏముంది?
ఇంకో సరే నాకు ఆమెకి ఏమైనా ఉందనుకున్నాం, ఇంకో ఇట్లున్నా నేను ఇట్లా నించున్నా. ఇప్పుడు
ఏమో వెనకాల నిల్చొని ఏం సైకిల్ చేసినావు ఎవరు తెలుసు?
ఎవడు చేసిండే సైగలు, ఏం మెంటల్, ఏం మాట్లాడుతున్నావు ఇప్పుడు?
నువ్వు చూసావా?
ఇంకో అన్నా ఏ అమ్మాయికైనా ఇప్పుడు ఈ అమ్మాయికి నేను అంటే ఇష్టం అనుకుందాం, నేను ఇట్లున్నా, నీకు కాలుతుందా కాలదా? మరి ఎందుకు కాలుతలేదు ఆమెకి?
కాలుతుంది.
ఇప్పుడు ఏమన్నా నార్మల్గా ఉంది కదా ఆమె.
నార్మల్గానే ఉంది కదా. సరే ఇప్పుడు నేను ఇట్లా పోవాలా?
చొంప చొంప వల్ల కొడతా.
మరి ఎందుకు వస్తలేదు ఇది ఆమె దగ్గర? ఎందుకు
అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్.
అన్నిటికీ ఆలీలోనే
అరే కొట్టుడు కాదు, ఫస్ట్ మాట్లాడడం నేర్చుకో. అట్లా కొట్టొద్దు ఎవరిని పడతాలని.
ఎవరిని పడితే వాళ్ళని కొట్టద్దు. ఇప్పుడు ఆమె మా మధ్యలో ఏమైనా ఉంది, నువ్వేమైనా దొరికినాయి, ఇంకో నా ఫోన్ తీసుకో, మొత్తం ప్రూఫ్లు చెక్ చేసుకో.
మీ ఇంట్లో కాదు పడ్డానికి, అర్థమవుతుందా?
తెలుసా? Sorry, I'm sorry.
ఎందుకు మళ్ళీ పిలిపించి కొట్టించినావు?
ఇంకో కొట్టు. ఏంది ఏంది
నేను పిలిచినా అని చెప్పి తొందర తొందరగా వచ్చినా నేను.
మాట్లాడుకోవద్దని చెప్పినా కొట్టేస్తా నేను.
నువ్వు నన్ను
మాట్లాడుకో.
నేను మాట్లాడతా.
కొట్టు, ఇంకో నన్ను కొట్టు, నేను పడతా. నువ్వు ఎంత కొట్టినా నేను పడతా.
అవు అదే నువ్వు వాడు వేరే ఆమె కొడితే నొప్పి నీకు.
నువ్వు ఏమన్నా అంటున్నానా?
ఆడ ఉంది కదా వీడియోలో, అంతా మంచిగా ఉంది.
అరే నేను ఇంకో నేను ఒకటి చెప్పాలా, నాకు ఈమెనే ఇష్టం.
మరి నేను ఏమంటున్నా? ఫ్రెండ్స్ అని చెప్తున్నా.
చాలా ఫ్రెండ్స్ అని చెప్పినాక కూడా ఇంకో ఇంత పొజెసివ్నెస్ పనికిరాదు ఖుషి.
ఆమెకి ఆమె ఎట్లా కొడితే ఎట్లా? నువ్వు పిలిచి కొట్టిస్తే ఎట్లా హర్ష? ఇట్లా
ఇప్పుడు ఏం చేయమంటే చెప్పు.
సరే అయిపోయింది కదా వీడియో అయిపోయింది, ఇప్పటి నుంచి మాట్లాడుకో. నాకు నచ్చలే, నువ్వు మాట్లాడద్దు.
మాట్లాడతా నేను. మేము ఫ్రెండ్స్, మేము ఫ్రెండ్స్.
ఏ అది నాకు అనవసరం, నువ్వు
అట్లా ఇట్లా నేను మాట్లాడతా.
ఇంకో ఒక్క నిమిషం జరు, ఒక్క
మాట్లాడద్దు.
ఎప్పటి నుంచో మేము ఫ్రెండ్స్.
నిమిషం నేను మాట్లాడుతున్నా, ఏమన్నా అన్నానా?
ఎడిగిపోతావు. ఈయన నిల్చో, మాట్లాడు మాట్లాడు.
నించుంటున్నా. ఇంకో ఫ్రెండ్స్ని ఎందుకు దూరం చేయాలా?
ఇప్పుడు మాట్లాడు.
ఒక మాట చెప్పు.
దగ్గర ఉంటావా? పో ఆమె పక్కన కూర్చో.
ఇగో ఇలాంటి అమ్మాయిల్ని
నేను దగ్గర ఉంటాను చెప్పి, అరే ఇంత టార్చరు. ఇంకో ఇది, ఇంకో నేనేమంటావు తెలుసా, నువ్వు ఏడవద్దు నువ్వు ఏడవద్దు అని చెప్పి నేను పిలిపించిన.
లవ్ చేస్తే నరకం చూస్తాడు కాదు. ఇలాంటి అమ్మాయిని ఇగో మరి అవును నిజమే, అది నిజం కాదా?
ఇంకో ఇటు చూడు, నువ్వు వాళ్ళ మాటలు వినకు, నేను చెప్తున్నా కదా. ఇంకో
ఇలాంటి అమ్మాయిని ఎవరైనా లవ్ చేస్తారు నరకం చూస్తాడు.
ఇంకో నేనేమంటా తెలుసా, ఇలా మాటలు వినకు.
ఏడవడం కాదు, నిజమే అది.
నేనేం చెప్తున్నా, ఆమె ఫ్రెండ్ నాకు, నువ్వే ఎక్కువ, అది ఆమె కూడా చెప్పిన.
ఇప్పుడు ఆమె నార్మల్గా
ఏమొద్దు, మాట్లాడకు.
ఇప్పుడు మాట్లాడకు అంటారే, మాకు కాలేజ్ టైం నుంచి నాకు ఎగ్జామ్లలో చూపించి పాస్ అయినా నేను ఈమె వల్ల.
మేము మాట్లాడుకోవడం,
నేను మాట్లాడతా, నేను ఉంటాను, దూరం ఉండు. మీరిద్దరు మాట్లాడుకోవద్దు.
నువ్వు దగ్గర ఉంటలేవు, నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయి
మేము మాట్లాడతాము.
ఆమె ఏమంటుందంటే మీ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా సరే
చెప్తున్నావు, నా ఇష్టం అవుతుంది.
ఆల్రెడీ పోయింది ఆమె మొహం మీద కొట్టేసి అట్లా కొడతారా?
కాన్ఫరెన్స్ పెట్టా అంటది.
పిలిపించి కొట్టిస్తారా?
తప్పు అయిపోయింది, సారీ.
పిలిపించి కొట్టిస్తారా?
ఇంకొకసారి అట్లా కాదు.
నేను సారీ, నువ్వు చెప్తున్నా సారీ
నేను
కొట్టింది నువ్వు కదా, కొట్టింది
మాట్లాడు.
చెప్తే నీది కాదా, నువ్వు చెప్పినట్టు కాదా?
నువ్వు కదా. ఆయన పిలిపించింది కాదు, ఇప్పుడే చెప్పేస్తుంది కదా.
మరి ఉంది అనే కదా చెప్తున్నా నేను. నాకేం అవసరం, నువ్వు ఏడుస్తున్నావని ఈడి దాకా తీసుకొచ్చినా ఆమెని. ఆమె బయటికి పోయి అమ్మాయి మీద చేయలేస్తున్నావు నువ్వు, అది ఎంతవరకు కరెక్ట్ చెప్పు. నువ్వు నన్ను కొట్టు, నేను పడతా, నాకుంది ప్రేమ, నేను పడతా, నువ్వు కొట్టు నన్ను.
నువ్వు వేరే వాళ్ళని కొట్టొద్దు అట్లా.
వేరే వాళ్ళని కొడితే లేదు, చాలా తప్పు తెలుసా, కొట్టొద్దు అట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడు,
సరే ఇప్పుడు ఆమె
ఆమె జరా నువ్వు పొజెసివ్ ఉన్నావు కాబట్టి అర్థం చేసుకొని గమ్మున ఉంది. అందరు ఎందుకు గమ్మున ఉంటారు?
సరే కొన్ని రోజులు మాట్లాడుకో.
ఇట్లా ఇట్లా మాట్లాడుకున్నాం.
అరే ఎందుకు మాట్లాడద్దు అన్న, తప్పు.
మనవాడు ఏం చెప్తాడు, మన బాయ్క బాయ్ ఏం చెప్తాడు, పెళ్ళిళ్ళు చేసుకోకురా చచ్చిపోతారు అంటాడు. పెళ్ళి కాదు, Love చేసినా బొక్కే.
బాయ్కే బాయ్ కరెక్ట్, ఎందుకంటే ఆయన కూడా Love చేసే పాపం ఇప్పుడు అనుభవిస్తుంది, నాకు ఇప్పుడు అర్థమవుతుంది కదా.
అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా?
ఓరు అరేంజ్ is the best అన్నా, బెస్ట్.
arrange marriage చేసుకుంటే వాళ్ళు లవర్ చంపేస్తాడు.
అరేంజ్ చేసుకుంటే ఎవరు చంపుతాడో అర్థమవుతుంది. వచ్చి ఇప్పుడు ఎందుకు చూస్తాను నిన్న అన్నానా నేను, నిన్న ఏమన్నా అన్నానా?
లవర్ చంపేస్తాడు చూస్తున్నాగా న్యూస్లు.
పత్తి
నన్ను ఏమన్నా అన్నంటావు నన్నే.
ఇంకో ఈమె అంటే నాకు ఇష్టం చాలా.
నేను మాట్లాడదు
ఇంకో చెప్తున్నా కదా, ఇంకో భయ్ నాకు ఖుషి అంటే లైక్ మంచి లైఫ్ సార్.
ఆగా ఇక్కడ కాదు, ఆగా వీడియోలో అయిపోతే
అరే నువ్వు ఎందుకు ఏడుస్తావు చెప్తున్నా కదా, ఇది చూడు ఇంకో నువ్వు ఏడవద్దు, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా. ఇంకో ఖుషి అంటే లైక్ మేము ఇష్టం, లైక్ నాకు ఇష్టము చెప్తున్నా కదా,
అంటే అట్లా ఏ టైప్ ఆఫ్ ఇష్టం?
కదా ఇష్టము అంతేనా?
ఏమందు
వెళ్ళిపోవాలా నేను? చూసినా అన్న నేను ఒక్క ఇంత ప్రేమగా మాట్లాడుతుంటే ఇంకో ఇట్లా ఇంకో ఇంకో నేను ఓపెన్ కెమెరాలో చెప్తున్నా ఖుషి అంటే ఇష్టం నాకు, సరేనా?
అంత మంచి మాట్లాడుతున్నప్పుడు సరే అని చెప్పి అయిపోద్ది కదా, ఎందుకు?
ఇంకో నీకు కూడా చెప్తున్నా ఖుషి అంటే ఇష్టం. మా ఇద్దరి మధ్యలో
మేమైతే మాట్లాడుకుంటాం, మేము ఫ్రెండ్స్.
నాకు చూడు మళ్ళా మాట్లాడద్దు.
అరే మాట్లాడుతుందా, మేము మాట్లాడితే బ్రో. అరే అన్నా ఏందన్నా ఇంత? ఇంకో ఒక పొజెసివ్నెస్కి ఒక హద్దు ఉంటుంది.
నేను ముందు నుంచి చెప్తున్నా,
రాఖీ కట్టించుకో.
ఇది రాఖీ పండుగనా?
ఎట్లా
రాఖీ కట్టేనికి రాఖీ పండుగ కట్టించుకుంటా. రాఖీ పండుగకి లైన్గా నీకు ఎవరెవరి మీద డౌట్లు ఉన్నాయి చెప్పి అందరిని లైన్గా కట్టించుకుంటా.
కాదు కాదు
నేను కట్టా,
వాళ్ళందరికీ లైన్గా పైసలు నువ్వేయాను.
కాదు ఆగు.
నేను కట్టా,
కట్టిన వాళ్ళకి 500-500 ఇవ్వు.
ఏ అయ్యో ఈమె ఇట్లా చెప్తే వినదో.
నేను కట్టా.
నువ్వు ఆ నెంబర్ పడుతుంది 100 రూపాయలు ఆర్టిస్ట్ నెంబర్, మరి అట్లానే
అమ్మ వద్దు,
మళ్ళా నేను అంత మంచిగా చెప్తున్నా
ఉంటుంది.
నేను చెప్తున్నాను ఫ్రెండ్స్ అని చెప్పి.
కదా, ఇంకో నేను మళ్ళీ చెప్తా ఇటు జరిగి ఇంకో ఇంకో రావద్దు మా మధ్యలో రావద్దు చాలా.
మీ మధ్యలో నేను పక్కకున్నా,
ఇంకేమన్నా ముంగటు
ఆమె రానంటుందిగా, ఎందుకు ఆమెకి ఏం పని?
నేను రానంటున్నా ఫ్రెండ్స్ అని చెప్తున్నా నేను.
ఆమె ఇంకా ఆమెకి అసలు నవ్వు వస్తుంది, ఏమైతుంది ఇక్కడ కామెడీ అని. ఆ రోజు చిన్న క్లిప్
ఆమెకి
వస్తుంది ఎందుకు రావు,
ఒకసారి ఆగు.
ఇంకో
వస్తుంది నీకు నవ్వే వస్తుంది,
ఏ ఆగు
నాకు ఇంకో నాకు నీ ప్రేమ ఇంకో నేను చెప్తున్నా, నాకు ఇది చూస్తావా, నన్ను చూసి మాట్లాడుతావా వెళ్ళిపోమంటా, నేను వెళ్ళిపోతా, నేను బిచ్చ పనులా ట్రీట్ చేస్తున్నామన్నా నన్ను.
లేని బాధలు ఉంటే నవ్వే వస్తుంది.
నేను ఏమంటున్నా ఇటు చూడు ఇంకొకసారి ఇటు చూడు ఇంకో ఇంకో ఇటు చూడు.
తిరిగి
వాడు అంత బతులాడుతుంది పాపం.
నేను అదే చెప్తున్నా, ఎంత బతిలు మాడాలా. సరే నేను హర్ట్
చెప్పినా కూడా వినట్లేదు కదా.
చేసినా అన్న ఒప్పుకుంటా. ఎందుకు నన్ను కూడా స్టార్టింగ్ ఇదే రోడ్ల మీద పడేసి పడేసి ఏడవకు నువ్వు ఏడవకు, ఇంకో నువ్వు ఏడుస్తా నేను చూడా. ఇంకో నేను ఏమంటున్నా ఏం లేదు అన్నా కదా, ఇంకో ప్లీజ్ మా మధ్యలో రాకు, మా మధ్యలో లేదు ఆమె, అయినా చెప్తున్నా చాలా చాలా.
నేను లేను.
ఇంకో మా మధ్యలో రావద్దు ప్లీజ్. ఓకేనా?
నాకు వెళ్ళిపో.
ఆమెనే కాదు ఇంకెవ్వరు రాదు.
ఓవర్ రావద్దంట, ఓవర్ రాదు సరేనా? మంచి అర్థమైందా?
రేపు ఎగ్జామ్ ఉందా?
ఫస్ట్ ఎగ్జామ్ ఉందా?
ఇప్పటిదాకా ఐస్ క్రీమ్ తినిపిస్తా అన్నాడు.
ముందే పో అంటే అప్పుడు ఏమన్నా
ముందు అంటే ముందు వస్తే ఐస్ క్రీమ్ కాదు నీకు ఏదంటే అది తినిపిస్తుంది సరేనా?
ఇప్పుడు మొత్తం ఇంత చేసి ఏమైనా కొట్టి అది చేసి ఇది చేసి
సరే అన్నా, సరే అన్నా, నేను ఇంకో ఐస్ క్రీమ్ తినిపించేసి ఇంటికి పంపిస్తాను.
కొట్టినందుకు సారీ చెప్పమని, ఆమె చెప్పమని వద్దు.
సార్ నేను చెప్తా సారీ, ఇంకో సారీ సారీ. ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట అందరినీ కొడితే సేకండ్ ఇచ్చుకోండి మీరు, ఒక్క చెల్లెలు మీరు కూడా ఫ్రెండ్స్.
అగో సేకండించుకోండి. చెల్లి అంటే ఇప్పుడు అక్క చెల్లి అట్లా చెప్తున్నాడు.
చెల్లి
అదిగో
అంటే వరుసకు మరదలు అవుతుంది కదా అన్న.
ఏంది నవ్వెందుకు? నవ్వద్దా? నా బతుకులు ఏడ్చుకుంటూనే ఉండాలా? నీ పక్కన ఏడ్చుకుంటూనే ఉండాలా?
సరే ఇగో ఇగో ఆమె ఏడుస్తున్నా తీసుకెళ్ళి ఆమె బయటకు తీసుకెళ్ళి ఐస్ క్రీములు.
సగం ఏడుపు సగం నవ్వన్నా ఇవన్నీ ఇంకో నన్ను ఆడుకోనికి ఇవన్నీ షోలు.
ఇప్పుడు ఆమె కావాల్సింది వచ్చింది కాబట్టి నవ్వుతుంది.
షో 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 చేసిన
ఏడ్చి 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 ఎర్రగా అయింది. ఓ చూడు, ఈమె ఎర్రగా అయితే నేను చూడలేను అసలు. ముందే నాకు ఐస్ క్రీమ్ తింటావా?
పోతలే.
నా ఒక ఐస్ క్రీమ్
అరే ఆమెను తీసుకెళ్ళిపో,
బాయ్
అన్నా, ఒక ఐస్ క్రీమ్ తినేసి ఆడ పడేస్తా, ఇంటికాడ వదిలేస్తా.
బాయ్.
తీసుకెళ్ళిపో.
బాబు ఇంకో ఏం మనసులో పెట్టుకోకు, ఇంటికాడ మెసేజ్ చేయమని ఉంటే
ఇంటికాడ
నాకు కూడా ఐస్ క్రీమ్ తింటే ఇప్పుడు తింటే.
సరే. ఏమి బాయ్ ఫ్రెండ్, ఆ బాయ్ ఫ్రెండ్ ఉందిలే, టెన్షన్ తీసుకోకు.
ఆమెకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడులే, నువ్వేం టెన్షన్ తీసుకోకావు. రైట్.
అన్నిటికీ ఇట్లా చేస్తే నేను ఏం చేయలేను అన్న. నేను ఇంకొకసారి మన వాళ్ళు అట్లే మన
ఇప్పుడు లాస్ట్కి ఒకటి ఏంటంటే ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏముంది?
ఏం లేదన్న, మాకు ఇష్టం అన్న అంతే.
బాయ్ అన్న, బాయ్ అన్న.
ఏంది ఇష్టం అన్న అంతే అన్న, ఇష్టం ఇష్టం నాకు.
ఇద్దరి మధ్యలో ఏముందో కింద కామెంట్ చేయండి. Right, bye, good night, sweet dreams.